శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది గురు పూజలు అనేటువంటి అధ్యాయంలో మనం ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, రుద్రాభిషేక కార్యక్రమమున ప్రధానమైన మంత్రములను మాస్టర్ గారు ఎన్నోసార్లు వేదికపై ప్రస్తావించిరి. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. జే జీవుని దేహమే దేవాలయం, జీవుడే శాశ్వతుడైన దేవుడు. ఇతరము భిన్నత్వమును అజ్ఞానము ఆవలపెట్టి అంతర్యామిని తానే అని ధ్యానించి రుద్రుని ఆరాధించవలెనని దీని భావము. మరియు నారుద్రో రుద్రమర్చయేత్ అని కలదు. రుద్రుడు కానివాడు రుద్రుణ్ణి అర్చింపరాదు. అనగా తాను రుద్రుని నుండి వచ్చిన వాడనని ముందుగా భావించియే అర్చనము ఆరంభింపవలెను. అర్చింపబడువాడే అర్చించువాడు కూడా. పాపాత్ముడనని పాప సంభవుడనని తనను తాను నిందించుకొనుచూగాని తోటివానిని నిందించుచుగాని దేవుని పూజింపరాదు. ఇదే భావమును శ్రీరామకృష్ణ పరమహంసయు, శ్రీ వివేకానంద స్వామియు, శ్రీ సత్యసాయిబాబాయు వెల్లడించిరి. మహన్యాసమును గూర్చి శ్రీవారు ఒకసారి గురుపూజా వేదికపై సంగ్రహముగా ఇట్లు తెలిపిరి. బ్రహ్మాండమున సర్వదిశలందు వివిధ దేవతలు అధిష్ఠించి ఉన్నారు. పిండాండమున అనగా జీవుని దేహమునందును ఆయా దేవతలు ఆయా స్థానములందు అధివసించి ఉన్నారు. అటు బ్రహ్మాండ దేవతలను ఇటు పిండాండ దేవతలను ధ్యానించి వారి ఆనుగుణ్యమును భావించవలెను. అప్పుడు తన దేహమే జగత్తుకు నమూనాగా భాసించును. తానే సర్వదేవతాత్మకుడైన రుద్రుడను పేరుగల అంతర్యామిగా దర్శనము అనుగ్రహింపబడను. మానవుడు విశ్వమానవుడుగా విస్తరించుటకు ఈ కార్యక్రమం ఒక విశిష్ట సాధనముగా ఋషులచే మలచబడినది. వాస్తవమునకు చమకమను పేరుతో ప్రసిద్ధమైన అగ్నావిష్ణు సూక్తమునకు రుద్రాభిషేకముతో ప్రమేయము లేదని శ్రీవారు ఒకసారి తెలిపిరి.
కానీ దీనిని కూడా పఠించుట ఆచారమైనది. సుస్వరముతో ఈ కార్యక్రమము నిర్వర్తించుటే చాలదు, భక్తి శ్రద్ధలు ప్రధానములు. ఈ గురుపూజలలో సదస్యులకు వసతికి గాను గదులు ఏర్పాటు చేయబడినవి. భోజనములు సమిష్టిగా కూర్చబడినవి. మాస్టర్ గారు సాధారణముగా చివరి పంక్తిలో భుజించడివారు. ఇంతకు పూర్వము సదస్యులకు భోజన పదార్థముల సరఫరాను వారు పర్యవేక్షించుటే కాక ఎల్లరూ నిండుగా భుజించుట వారికి ఎంతయో సంతృప్తిని గూర్చెడిది. రెండు పూటలందునూ స్వీటు పంపిణీ చేయబడినది. Master C.V.V. గారి ప్రసాదముగా భక్తులు భోజన పదార్థములను స్వీకరించుట అభ్యస్తమైనది. శ్రీవారిట్లు ప్రబోధించిరి. వడ్డించు కార్యకర్తలు గణములుగా ఏర్పడి వడ్డనను భగవదర్చనముగా శ్రద్ధతో పాటించిరి. కామేశ్వరరావు గారు, నండూరి రాధాకృష్ణ గారు, కామరాజు గారు, రాముడు మామయ్య గారు మున్నగు పెద్దలు వంట వడ్డనలలో నిష్ఠతో పాల్గొనిరి. ఈ గురుపూజల్లో కాబోలు గుర్తు మాస్టర్ గారు మాకు గుంటూరులో ప్రసాదించిన కొన్ని ధ్యాన వాక్యములను చిన్న కరపత్రికలపై ముద్రింపించి గురుపూజలలో పాల్గొన్న సోదరులకు పంచిపెట్టిరి. ధ్యాన వాక్యాలండి ఇవి. ఏంటవి? Open the eye, the eye is ever open, thou art time అనేటువంటి ధ్యానవాక్యం ఒకటి, don't try to prove truth అనేటువంటిది ఒకటి మున్నగునవి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది గురుపూజలలో రెండవ రోజు కాబోలు ఒక విచిత్ర సంఘటన జరిగినది. మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల వేళ మాస్టర్ గారు ప్రసంగించుచుండిరి. ఆ ప్రసంగము శ్రీకాళహస్తీశ్వర మాహాత్మ్యమునందలి నత్కీరుని కథపైననో లేదా శ్రీ పాండురంగ మాహాత్మ్యమునందలి ఐతనీతుల కథపైననో అని గుర్తు. తన ప్రసంగము మధ్యలో శ్రీవారు ప్రకటన గావించిరి. ఈ ఆవరణ ప్రక్క గదిలో పున్నయ్య గారను గొప్ప సాధకులు Master C.V.V. యోగమునకు సంబంధించిన కొన్ని ప్రత్యేకములైన కోర్సులను ఇచ్చుచున్నారు. అభిరుచి గలవారు అందు పాల్గొనవచ్చు. ఈ ప్రకటన కాగానే కొందరు ఉత్సాహవంతులైన యువకులు సభాస్థలికి ప్రక్కనే ద్వారము గుండా ఆవలనున్న గదిలోకి నిష్క్రమించిరి. ఈ యువకులు నాకు పరమమిత్రులు.
వారితో మై గల మైత్రి కారణమునను ఏవో క్రొత్త యోగ ప్రక్రియలను అభ్యసించుట వలన ఆధ్యాత్మిక సాధనలో శీఘ్ర పురోగతిని పొందవచ్చునన్న ఆశతోనూ నేను కూడా సభలో నుండి లేచి వెడలిపోవచుంటిని. వేదికను సమీపించి ద్వారం వైపునకు మరలవలెను. వేదిక దగ్గరకు వచ్చి ద్వారం వైపుకి వెళ్ళాలటండి. వేదిక పైన ఆసీనులై ఉన్న మాస్టర్ గారు తన ప్రసంగమును ఆపి నవ్వుచు నా నా వైపు తిరిగి, నీవెక్కడికి కూర్చో అని దబాయించిరి. నేను అంతటితో తృప్తి పడలేదు. క్రొత్త ప్రక్రియలను తెలుసుకొన కుతూహలము నన్ను కూర్చుండబెట్టలేదు. శ్రీవారి మాట కాదని వెడలను లేదు. నా మనోభావం ఎరిగిన మాస్టర్ గారు మరలా నవ్వుచు, నీకక్కరలేదులే అని ఉద్ఘాటించిరి. అప్పటికి తృప్తి చెందినవాడనై నేను మిన్నకుంటిని. ఇక శ్రీవారి ప్రవచన సుధాధారలో మునిగిపోతిని. తన యందు విశ్వాసముతో తాను ప్రసాదించిన ప్రేయరు వరకు చాలునని గురుదేవుల భావన. మాస్టార్ మీద విశ్వాసం ఉంచి మాస్టారు ప్రసాదించిన ప్రేయర్ వరకు చాలు అని మాస్టర్ భావన అండి. అంటే ఆ టైంలో పున్నయ్య శాస్త్రి గారిని నువ్వెక్కడికి, నువ్వు అక్కర్లే కూర్చో అన్నారు కదా, అందువల్ల గురుదేవుల భావన ఇది అని చెప్తున్నారు. మనస్సు ఆధ్యాత్మిక సాధనలో కూడా అనవసర కుతూహలముతో గంతులు వేయరాదని గురుదేవుల ఉపదేశ మర్మము. శతకోటి మహామంత్రాః చిత్త విభ్రమకారకాః అనిగదా భగవద్రామానుజుల నుడి. గురు వ్యభిచారము, మంత్ర వ్యభిచారము నిషిద్ధములు, పురోగతికి అవరోధములు. అట్లని తన గురువు కన్నా మిగిలిన మహాత్ములు అల్పులని భావింపరాదు. గురువులకు మార్కులు వేయువ సాహసింపరాదు. ఇతర మహాత్ములను దర్శించి వారి సాంగత్యమునను గురుదేవుల సన్నిధిని అనుభవింపవలెను. తన గురువు కన్నా ఫలానా వారు అధికులని భ్రాంతి చెందరాదు. అట్లు భ్రాంతి చెందుట మహాపాపము. ఒక మంత్రము కన్నా వేరొక మంత్రము అధిక మహిమ కలదని పొరపడరాదు. గురువును మంత్రమును మార్చుట చిత్తచాంచల్యమే గాని వేరు కాదు. అసలు గురువనగా సర్వాంతర్యామి వెలుగే కాని వ్యక్తి కాడు. వ్యక్తిగా కన్పడు గురువు అవ్యక్తుడైన అసలు గురువునకు వ్యక్త రూపమే అని అంటున్నారండి. అంటే వ్యక్తిగా కనపడేటువంటి గురువు అటండి అవ్యక్తుడైన అసలు గురువునకు ఈయన వ్యక్తరూపంట.
అదటండి పున్నయ్య శాస్త్రి గారు అంటున్నారు, మాస్టర్ గారు ఆయా కోర్సులు ఇచ్చుచున్న మహనీయుని తక్కువ చేసి మాట్లాడలేదు. ఆయన ఇచ్చుచున్న కోర్సులలో లోపమున్నది అనలేదు. నాకు మంత్రములు అక్కరలేదని సూచించిరి. మిగిలిన వారికి అట్లేలా సూచింపలేదు అను ఆలోచన నాలో పుట్టరాదు. తన యందును Master C.V.V. నామమును స్మరించి చేయు ప్రార్థన యందును నాకు విశ్వాసము దృఢపడుటయే శ్రీవారి సంకల్పము. ఆ తర్వాత సంవత్సరం గురుపూజల్లో కాబోలు మరలా పున్నయ్య గారు కొందరు ఉత్సాహవంతులకు సాధకులకు కొన్ని ప్రత్యేక కోర్సులు ఇచ్చిరి. నా యందు ప్రేమతో ఆయన నన్ను తన వద్దకు చేర్చుకుని ఏవియో కోర్సులను తాను ఉచ్చరించి కనులు మూసిరి. నేను మౌనము వహించి తిని. వానిని గైకొనక మృదువుగా పున్నయ్య గారికి నమస్కరించి బయటపడి తిని. పూజ్యులకు శ్రీ రామకోటయ్య గారు Master C.V.V. నమస్కారంస్ అని మాత్రము ఉచ్చరించి మమ్ములను ప్రార్థనలో పాల్గొనున్నట్లు చేసిరని గుర్తు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది గురుపూజలైన మరునాడు అనగా జనవరి పద్నాలుగవ తేదీన ప్రాతకాలమున వేదికపై ఉన్న పటములను పూజా సామగ్రిని సోదర కార్యకర్తలు సర్దుచున్నారు. పూజ్యురాలకు అమ్మగారు, కొందరు తల్లులు భగవదర్చన పూజా కుసుమములను సవరించుచున్నారు. అమ్మగారు సమయమునకు అచట నిలిచిన సాధకులకు వేదికపైన శ్రీవారిచే Master C.V.V. గారికి నివేదింపబడిన ఫలములను ప్రసాదించుచున్నారు. కొందరు భక్తురాండ్రులకు పుష్పములను వసగుచున్నారు. అపరిమిత వాత్సల్యముతో అమ్మగారు నాకు ఒక ఏపిల్ పండును అనుగ్రహించిరి. ఆనాటి వారి వాత్సల్య దృశ్యం ఎప్పటికీ మనోజ్ఞ మధురమై నా ఎదయందు నిలిచి ఉన్నది. నేను గుంటూరు చేరి అట నుండి మా ఊరగు Gurajala కు బస్సెక్కి తిని. నాకేలనో నా మిత్రుడు శ్రీ బెల్లంకొండ రాధాకృష్ణమూర్తి మదిలో మెదలెను. ఇతడు Gurajala లో చదువుకున్న రోజుల్లో నాకు బాల్య స్నేహితుడు. నాకంటే పెద్దవాడు. అతనికింకనూ సంతానము ప్రాప్తించలేదు. వివాహమై నాలుగు సంవత్సరములు దాటినది. నాకు అప్పటికే ఒక కుమారుడు కలిగెను. మరలా నా భార్య గర్భవతి. నా మిత్రునకు కూడా సంతతి కలగవలనని అనిపించినది. అమ్మగారు నా కొసంగిన ప్రసాద ఫలము ఈ దంపతుల కొసంగిన వారికి సంతానము లభించునని అనిపించినది. అప్పుడు అతడు పిడుగురాళ్లలో ఉపాధ్యాయుడిగా పనిచేయుచున్నాడు.
కావున Gurajala పోవు దారిలో పిడుగురాళ్లలో దిగి ఆ పండును ఆ దంపతుల కొసగి భుజింపుమంటిని. వారు నా మాట మన్నించి దానిని స్వీకరించిరి. అమ్మగారు ప్రసాదించినది మాస్టర్ గారిచే C.V.V. గారికి నివేదింపబడిన దివ్య ఫలమది. దీనిని భుజించిన నాలుగవ నెలలోనే నా స్నేహితుని భార్య గర్భము ధరించినదని తెలిసి నేనెంతయో సంబరపడి తిని. ఈ రాధాకృష్ణమూర్తి గారి చెల్లెలే ప్రస్తుతము మాస్టర్ గారి రచనలను లిఖించుచున్న చీసౌ లలితా పరమేశ్వరి. గురుపూజ అనంతరము మర్నాటి రాత్రి నేను, జయరామశర్మ, రాముడు మామయ్య కలిసి గుంటూరుకు తిరుగు ప్రయాణము సమకట్టితిమి. విశాఖలో రాత్రి పదకొండున్నర గంటల ప్రాంతమున ప్యాసింజర్ ఒకటి కలదు. అందు మా ప్రయాణము. మాస్టర్ గారి నివాసమున మేము మువ్వురము భోజనము గావించి స్టేషన్కు బయలుదేరితిమి. ఆ నిశా సమయమున ఆటోలు, సిటీ బస్సులు లేవు. నడకయే దారి. దూరము సుమారు ఐదు కిలోమీటర్లు. మాకు వీడ్కోలునిచ్చుటకు మాస్టర్ గారు కూడా మాతో పాటు స్టేషన్కు వచ్చిరి. మేము వారిని వద్దని బ్రతిమిలాడితిమి. మీరు మరలా నడిచి ఏ ఇంటికి వెళ్ళవలసి ఉండును, ఇంత శ్రమ మీరు పడవద్దని వేడితిమి. దానికి వారి ప్రత్యుత్తరం ఇది. దానికి మాస్టారు ఇట్లా సమాధానం చెప్పారటండి. మీరు మరలా ఎన్నాళ్లకు కలిసెదరో, మీతో కాసేపు కబుర్లు చెప్పుకొనుచు సరదాగా గడుపు అవకాశం ఇది. నాకు ఈ అవకాశమును కోల్పోవుట ఇష్టము కాదు. చూడండి మాస్టర్ నిజంగా అసలు ఎంత ప్రేమమూర్తిలో చూడండి మాస్టర్. పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారు, ఎంత ప్రేమ! తాను గురువునన్న భేషజము లేక తన శిష్యుల ఎడ వాత్సల్యము స్నేహశీలము నిండుగా గల ఉదాత్తులాయన. పైగా గురుపూజల సందర్భముగా వారికి నిద్ర లేదు. అయినను ఆమర్నాడే మాతో కబుర్లు చెప్పుచు మమ్ములను నవ్వించుచు తాను శ్రమపడుచు మాకు శ్రమ తెలియనీయకుండా ఇంత దూరము స్టేషన్కు నడిచి వచ్చిరి. మేము ముగ్గురము రైలు బండి ఎక్కి కూర్చుంటిమి. శ్రీవారప్పటికిని మమ్ములను వీడలేదు. రైలు బయలుదేరు వేళ వరకు ప్లాట్ఫారం మీద తాను నులుచుండియే కబుర్లు చెప్పుచుండిరి. శ్రీవారి సన్నిధి అంతగా మాకు అనుగ్రహింపబడిన ఈ ఘట్టము మా జీవితములందు మరపురాని మాధుర్యమును సంతరించుకున్నది. అన్నట్లు శ్రీవారితో పాటు ఇంకనూ కొందరు విశాఖవాసులకు సోదరులు నడిచి వచ్చిరి. అసలు విషయము మరిచితిని.
పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి గురుపూజోత్సవ సందర్భమున ఫోను ఛార్జీలు మాత్రమే నేను పెట్టుకొనుచుండిని. తిరుగు ప్రయాణమునకు వలయు ఛార్జీల నిమిత్తము నా వద్ద ఏమాత్రము పైకము లేకుండెను. మాస్టర్ గారే ఇచ్చడివారు. అంతేకాదు, తిరిగి వచ్చినప్పుడు అమ్మగారు నాకు మాస్టర్ గారు వాడి ఉండిన ధోవతులను చొక్కాలను ప్రసాదించడివారు. ఇది విశాఖపట్టణము వెళ్ళి వచ్చినప్పుడెల్లా రివాజుగా మారినది. మాస్టర్ గారికి సంబంధించిన శేషవస్త్రముల ధారణము నా మహాభాగ్యము. శ్రీ మన్నవ గిరిధర్రావు గారు హిందూ కాలేజీలో చరిత్రాధ్యాపకులు, మాస్టర్ గారి మిత్రులు. వీరు శాసనమండలి సభ్యుడిగా ఎన్నికలలో నిలిచుండిరి, అంటే ఎమ్మెల్సీగా అండి. విశాఖ వెళ్ళి శ్రీవారిని కలిసిరి. శ్రీవారు మీకు విజయము లభించునని ఆశీర్వదించి పంపిరి. వారు ఎన్నికల ప్రచారమున నన్ను కలిసి ఈ సంగతి తెలిపిరి. వారికి విజయము లభించెను. అయితే తర్వాతి రెండు ఎన్నికలలో గిరిధర్రావు గారు శ్రీవారిని కలిసి వారి అనుమతిని ఆశీస్సులని బడయలేదు, ఓడిపోవుట జరిగెను అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున ఎంఏ చదువు శ్రీవారి కరుణ అనేటువంటి అంశములోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.